హాయ్, హలో, నమస్తే, welcome to Manyam Muchatlu. ఆదివాసీలు ఏ పండగ జరిగినా, ఎటువంటి శుభకార్యం జరిగినా, అశుభకార్యం జరిగినా వాళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి పానీయం ఒకటి తయారు చేస్తారు. ఆ పానీయం పేరే లంద. అయితే ఈ లంద తాగితే వాళ్ళు సారా తాగిన దానికంటే, అలాగే ఆల్కహాల్ తాగిన దానికంటే కూడా వాళ్ళు ఇంకా మత్తుకి గురవుతారు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అయితే ఇక్కడ భద్రాద్రి మన్యంలో ప్రతి ఒక్క శుభకార్యం కానీ, ఏ పండగ జరిగినా కానీ, ఆదివాసీల గ్రామాల్లో ఏ పండగ జరిగినా, ఏ శుభకార్యం జరిగినా ఈ లంద అనేది తయారు చేస్తారు. అయితే ఈ లంద తాగిన వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఉంటారు, అసలు ఆ లంద ఎలా తయారు చేస్తారు అనేది మనం ఆదివాసీలను అడిగైతే తెలుసుకుందాం.
చూడ్డానికి బియ్యం పిండితో తయారు చేసినటువంటి జావలా కనిపించే ఈ పానీయం పేరు లంద. ఈ లంద తాగితే నిషా నషాలానికి ఎక్కాల్సిందేనని ఆదివాసీలు అంటున్నారు. అయితే ఈ లందని వారు మోదుగు ఆకులతో తయారు చేసినటువంటి ప్రత్యేకమైనటువంటి డొప్పల్లో సేవిస్తారట. అయితే ఈ లందని మాత్రం ఆదివాసీలు కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లోనే తయారు చేస్తారని వారు చెప్తున్నారు. పండుగలకు, పెళ్ళిళ్లకు, ఇలాంటి శుభకార్యాలకు మాత్రమే లందను తయారు చేస్తారట. విప్పసారాను ఎప్పుడు పడితే అప్పుడు తయారు చేసే ఆదివాసీలు ఈ లందను మాత్రం కొన్ని కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రమే తయారు చేస్తారని వారు చెప్పారు. అయితే ఈ లందను సేవించేటప్పుడు మాత్రం వారు వేటాడి తెచ్చినటువంటి జంతువు మాంసాన్ని వారి స్టైల్లో వండుకొని దాన్ని నంజుగా పెట్టుకొని ఈ లందను సేవిస్తూ ఖుషి చేస్తారట. లంద సేవిస్తే ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉండవని, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని చెప్పేసి వారు తెలుపుతున్నారు.
ఈ ఆదివాసీ గ్రామాల్లో పండగ జరిగినా ఏది జరిగినా కానీ ఈ లంద అని ఒక ప్రత్యేకమైనటువంటి పానీయం ఒకటి తాగుతారు కదా, అసలు దాని ప్రత్యేకత ఏంటి, ఎలా తయారు చేస్తారో ఒకసారి చెప్పండి.
అంటే అది మనం తినే బియ్యమే, పిండి దంచేసి ఈ వడ్లు మొక్కలు పెట్టేసి ఎండపెట్టి మళ్ళీ దంచి అందులో పోస్తాం పిండిలో. మనం తినే బియ్యమే అది తయారు చేసుకుంటాం మేము సొంతంగా. అది తాగితే కిక్కెక్కుద్ది అనమాట, సొంత అంటే సారులాగా.
అంటే విప్ప పువ్వు సారా తయారు చేసేటప్పుడు ఆ విప్ప పువ్వుల్ని పులియ పెడతారు కదా, అది ఇక్కడ కూడా అట్లనే జరుగుతుందా?
అంటే విప్ప పూలు అన్నా కూడా మేము ఏం మందులు పెట్టాం, సొంతంగా పంచదారను ఇప్ప పూలు పోసుకొని అట్లా పోసుకుంటాం. అది వడ్లు నానపెట్టినవి మొక్కలు మొలిస్తే అందులో పెట్టుకుంటాం. ఆ పిండే
అంటే ఇప్పుడు ఈ లంద అనేది బియ్యం పిండితో తయారు చేస్తారు కదా, ఇది మరి కిక్కెక్కుద్దా?
కిక్కెక్కుద్ది.
ఎట్లా?
అంటే మనం తినే వడ్లే ఒక రెండు ఆకులు వచ్చేదాకా మొక్కలు పెట్టేసి, అంటే మొక్కలు వచ్చేదాకా అట్లా మేము కప్పుతాం అన్నమాట. ఆకులు కప్పేస్తే అవి మొక్కలు వచ్చాక ఎండపెట్టేసి మళ్ళీ దంచేసి పిండిలాగా దంచేసి అందులో పెడితే అది తయారు చేస్తుంది అన్నమాట.
ఇది మరి చిన్న పెద్ద అందరు తాగుతారా?
అందరు తాగుతారు, పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ. తీయగా ఉంటే అంటే 2-3 అయింది తీయగా ఉంటుంది, 4 రోజులు అయింది కొద్దిగా స్ట్రాంగ్గా ఉంటుంది అన్నమాట. అది తాగితే అందరు కిక్ ఎక్కుద్ది.
అంటే ఈ లంద తాగడం వల్ల ఆరోగ్యానికి ఏమన్నా ఇబ్బంది ఏమన్నా ఉంటుందా?
ఇబ్బంది ఏం లేదండి, అందరికీ మంచిదే లంద తాగటం వల్ల. అంటే వేరే వాళ్ళు చేసింది వాళ్ళు ఏం పెడతారు మనకు తెలియదు, కానీ మేము మాత్రం సొంతం చేసుకొని సొంతం తాగుతాము, మాకు ఏ ఇబ్బంది ఉండదు.
సో ఫ్రెండ్స్, చూశారు కదా ఆదివాసీల ప్రత్యేకమైనటువంటి పానీయం లందని, దాని తయారీ విధానాన్ని గురించి మన పాండు అనే యువకుడు మంచిగా వివరించాడు. కాబట్టి చూశారు కదా ఈ లంద గురించి. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని, అంటే మన్యం ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.